ప్రపంచం మొత్తంలో కూడా నిజంగా టెక్నాలజీలో వీళ్ళు మాత్రం తోపు అని చెప్పొచ్చు. ఎందుకంటే వరల్డ్ మొట్టమొదటి ట్రై ఫోల్డ్ ఫోన్ ని వీళ్ళే లాంచ్ చేస్తారు. అది కూడా చాలా స్లిమ్ అండ్ స్లీక్. అంతేకాదు, అవతార్ మూవీలో లాగా జస్ట్ ఆన్ the air లో జెస్చర్స్ ద్వారా కాపీ పేస్ట్ టెక్నాలజీని కూడా వీళ్ళే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇక నిజంగా ఇది మాత్రం సూపర్ క్రేజీ ఇన్నోవేషన్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ల్యాప్టాప్. దీని స్క్రీన్ సైజ్ యాక్చువల్ గా అయితే థర్టీన్ ఇంచెస్, బట్ ఓపెన్ చేయగానే కంప్లీట్లీ ఎయిటీన్ ఇంచెస్ పెద్ద ట్యాబ్ లాగా మనకు రావడంతో పాటు నాలుగు ఫింగర్స్ మీరు హోల్డ్ చేసి పట్టుకున్నారు అంటే half of the screen, half of the virtual keyboard with track pad రావడం జరుగుతుంది. Display three point three K resolution, one forty four hertz screen refresh rate and sixteen hundred nits. Laptop లో ఇదే ఫస్ట్ టైం. అండ్ ఈ ల్యాప్టాప్ అంతా కూడా జస్ట్ మీకు one point one six K G, thickness కూడా కేవలం seven point three mm, as well as మన మొబైల్ మొబైల్ కూడా కాదు, అంతకన్నా తక్కువే. ఆగండి ఆగండి, ఇదేం చౌకగా రాదండోయ్. దీని ధర వచ్చేటప్పటికి అక్షరాల thirty two plus one T B వచ్చేటప్పటికి రెండు లక్షల ఎనభై ఐదు వేలు. అలాగే thirty two plus two T B వచ్చేటప్పటికే మూడు లక్షల ఇరవై వేలు. అండ్ ఇంత ఖర్చు పెట్టినా ఇందులో విండోస్ పనిచేయదు, అలాగే మ్యాకింతోష్ ఓఎస్ కూడా పనిచేయదండి. వీళ్ళ own O S Harmon O S run అవడం జరుగుతుంది. అండ్ ఈ ల్యాప్టాప్ ఇండియాలో లాంచ్ అయితే మీరు పర్చేజ్ చేస్తారా? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి.